చెప్పు.
మాది నీలాలి గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే ఇక్కడ పాతపాలెం నీలాలి మధ్యలో ఒక మాది వాగు బ్రిడ్జి స్టార్ట్ అయ్యి సంవత్సరం సంవత్సరంన్నర కావస్తుంది. అయితే దాని వర్క్ ఆపేసిరు, ఎందువలనో తెలియదు. అందుకని
మాకు తొందర తొందర బ్రిడ్జి పనులు పూర్తి కావాలి,
సంవత్సరం 2 సంవత్సరాలు అయింది, ఆగిపోయింది. అందుకని అధికారులు చర్యలు తీసుకొని ఈ పని పూర్తి చేయవలసిందిగా అధికారులకు
స్టార్ట్ చేయాలని
తెలియజేస్తుండము.
తెలియజేస్తున్నాము.
ప్రభుత్వంలో ఆగిపోయింది, ఈ
అందువల్ల
మా
ప్రభుత్వంలోనే చేయాలి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్నా కానీ పూర్తి చేయాలని కోరుతున్నాం.
ప్రభుత్వంలోనే చేయాల, పట్టించుకొని చేయాల కోరుతున్నాం అంతే.
అంటే ఇది కాంట్రాక్టర్కు అడిగితే మాకేం బిల్లులు కాలేదు అంటున్నాడు. అధికారులకు అడిగితేనేమో పట్టించుకుంటలేరు. అందువల్ల చర్యలు తీసుకొని ఏమంటే ఇది తొందరగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాము.
3 కోట్లు
దీని వాల్యూ 3 కోట్లు అని చెప్పారు. మరి పని ఏమి ఇప్పటివరకు అయితే పెద్దగా పూర్తి కాలేదు. అందువల్ల వర్షాలు వస్తే మాకు ఇబ్బంది అవుతుంది. అందుకని ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత మంచిదని.
మాకు.
గద్వాల వానికి ఇబ్బంది అవుతుంది.
మాకు తిరగడానికి రాకపోకలకు సౌకర్యంగా లేదు.
రాకపోకలు బంద్ అని చెప్పు, అంతరాయం కలుగుతుంది.
అందుకని అంతరాయం చాలా ఇబ్బందిగా ఉంది.
స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది.
స్కూల్ పిల్లలకు ఇబ్బంది. ఏమంటే కంప్లీట్ చేయాలని, తొందరగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.
గద్వాల.